రాకడ కడబోర శబ్దం వినగనగానే వినబడగానే ఎత్తబడే గుంపులో ఉంటారు ప్రియమైన దేవుని బిడ్డలారా. రెండోదిగా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎవరు ఎత్తబడే గుంపులో ఉంటారో మనం జాగ్రత్తగా చూద్దాం. లూకా సువార్త ఇరవై ఒకటో అధ్యాయము ముప్పై నాలుగు నుంచి ముప్పై ఆరు వచనాలు మనం జాగ్రత్తగా చూసినట్లయితే, లూకా సువార్త ఇరవై ఒకటో అధ్యాయం ముప్పై ముప్పై నాలుగు నుంచి ముప్పై ఆరు వచనాలు చూస్తే, కాబట్టి మీరు జరగబోవు వీటినలను తప్పించుకొని మనుష్య కుమారుని ఎదుట నిలువబట్టుకు శక్తి గలవారగునట్లు ఎల్లప్పుడూ ప్రార్థన చేయుచు మెలకువగా ఉండుడని చెప్పెను. ఎవరు ఎత్తబడే గుంపులో ఉంటారంటే శక్తి కలిగిన వారు ఎత్తబడే గుంపులో ఉంటారు. ఎవరు ఎత్తబడతారంటే ప్రభు రాకడ కడబోర శబ్దం వినబడేటప్పుడు ఎవరు ఎత్తబడతారంటే శక్తి కలిగిన వారు. ఈ శక్తి మనకు ఎలాగొస్తుంది? ప్రార్థన చేయడం ద్వారా. ఈ శక్తి మనకు ఎలాగొస్తుంది? పరిశుద్ధాత్మను పొందుకున్నట్టు ద్వారా ఈ శక్తి మనకు లభిస్తుంది. అయితే ప్రభు రాకడ సమయంలో ఎవరు ఎత్తబడతారంటే శక్తి కలిగిన వారు. మరి ఈ శక్తిని పొందుకోకుండా మూడు ఆటంకాలు కూడా ఉన్నాయి. అక్కడే ప్రభు చెప్తున్నాడు. మనం జాగ్రత్తగా చూసినట్టయితే లోక